ప్రతి నాయకుల్లో కూడా, వైసీపీలో ఉన్న ప్రతి నాయకుల్లో కూడా ఇప్పుడు పేర్ని నాని గారి లాంటి ఒక దూకుడు అనొచ్చు దాన్ని, లేదంటే ఒక వ్యూహం అనొచ్చు, ఆయన చేసిన ఒక స్ట్రాటజీ, రాజకీయ స్ట్రాటజీ అనొచ్చు, అది కనబడాలి ప్రతి ఒక్కరిలో అనేది ఇప్పుడు ఒక చర్చ. ఎందుకు ఆయన ఎందుకు కనబడాలి, అంతకుమించి ఫైర్ బ్రాండ్లు లేరా, అంతకుమించి మాట్లాడేవాళ్ళు లేరా అనొచ్చు. ఉంటారు, ఉండకుండా ఉంటారు. ఎవరి రాజకీయం వాళ్ళదే, ఎవరి వ్యాఖ్యలు వాళ్ళవే, ఎవరి స్ట్రాటజీ వాళ్ళదే. కాకపోతే ఇక్కడ ఒక్క రోజులోనే పేర్ని నాని గారు చాలా వర్క్ చేశారు. అక్కడ ఆయన ముందు మాట్లాడేశారు ఒక సభలో, ఏది రప్ప రప్ప నరుకుతామని అనకండి, అలాంటి రాజకీయం కాదు, ఆ మార్గం మంచిది కాదు, అలాంటివి ఏమన్నా ఉంటే చీకట్లో చేసుకోవాలి అన్నారు. ఇవన్నీ అది రికార్డెడ్గా ప్రూఫ్ ఉంది, అనలేదని అనలేం. కాకపోతే ఆయన ఏం ఇప్పుడు నరికేయండి, ఇప్పుడు వెళ్ళిపోండి, ఇప్పుడు కత్తులు తీసుకోండి అని చెప్పాల, ఆయన చెప్పేది అదే. అయితే ఆయన మాట్లాడడమే తప్పు, ఆ తరహా వ్యాఖ్యలే అదే పెద్ద బూతు, అదే పెద్ద రచ్చ అనుకున్న టైంలో ఆయన ఇమీడియట్గా ఆ వర్క్ చేశారు. అంతటితో వదిలేయకుండా ఆయన ఒకప్పుడు Pawan కళ్యాణ్ ఏం మాట్లాడారు, ఒకప్పుడు Chandrababu నాయుడు గారు ఏం మాట్లాడారు, నారా Lokesh ఏం మాట్లాడారు, ఇంకా ఆయన తీస్తే చాలానే ఉంటాయి. అప్పట్లో పట్టాభి ఏం మాట్లాడారు, ఇలా చాలానే ఉంటాయి. ఆయనకి ఇంకా టైం సరిపోదేమో, లేదంటే ఉండుంటాయి, అక్కడ వినిపించే ప్రయత్నం అయితే చేయలేదు. చాలానే ఉంటాయి ఇంకా తీసుకుంటా పోతే, చాలా సభల్లో చాలా మాట్లాడి అవన్నీ వినిపిస్తా కూర్చుంటే వాళ్ళకి ప్రమోట్ చేసినట్టు అవుతుంది, వాళ్ళందరూ జోష్గా ఫీల్ అవుతారు. ఇది అసలే సోషల్ మీడియా యుగం, ఎవరికి కావాల్సింది వాళ్ళు అనుకూలంగా అంతవరకు కట్ చేసుకుని ప్రమోట్ చేసుకునే యుగం కాబట్టి ఇంకా అంతకు మించి చేయకూడదు. మొత్తానికి అయితే చెప్పాలనుకున్నది సూటిగా సుత్తు లేకుండా చెప్పే ప్రయత్నం అయితే పేర్ని నాని చేశారు. ఇది ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో అక్కడ నాయకులు మాట్లాడిన మాటలు కనుక ఇలాగే ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకుడు, ఒకప్పుడు Pawan కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, అలాగే బాబు గారు ఏం మాట్లాడారు, Lokesh గారు, ఆ ప్రాంత నాయకులు, అక్కడ ఎమ్మెల్యేలు ఏం ఇవన్నీ కనుక వాళ్ళు వర్క్ చేయగలిగితే నిజంగా అక్కడ ఆ ప్రాంత ప్రజలకు అర్థమవుతుంది ఏంటి అనేది, ఎవరు ఎప్పుడు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు అనేది. ఇదంతా ఒక గ్రౌండ్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. అందరూ ఏదో వైట్ అండ్ వైట్ వేసేసి, ఖద్దరు షర్ట్ వేసేసి నలగకుండా మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడే రాజకీయాలు చేస్తే ఇప్పుడంతా మాస్ రాజకీయం. రాజకీయం అంటేనే మాస్. ప్రజలకు కావాల్సింది అదే, వినిపించాలి, కనిపించాలి. ఆ రెండు నిన్న పేర్ని నాని గారు చేశారు. కనిపించేలా ఆ దృశ్యాలు ప్రదర్శించారు, అలాగే అది తర్వాత ఈయన మాట కూడా గట్టిగా వినిపించారు. అంటే ఏదో కుట్రలు చేసేసాం, హడావుడి చేసేసాం, అధికారంలో ఉన్నాం అంటే నేను భయపడిపోను, జరిగిన తప్పుని ఎత్తి చూపిస్తాను అనే ప్రయత్నం గట్టిగా చేసి చూపించారు. ఇది వైసీపీలో ప్రతి నాయకుల్లో కూడా ఒక రకంగా ఇలాంటి పేర్ని నాని గారు చేసిన కసరత్తు ఏదైతే ఉందో అది ఏదైతే ఉందో అది అందరిలోనూ కనబడితే నిజంగా ఆటోమేటిక్గా ప్రజలే అర్థం చేసుకుంటారు ఎవరిది రైటు ఎవరిది రాంగ్ అని. లేదు అంటే వన్ సైడ్ వెర్షన్ వెళ్ళిపోతుంది. పైగా వైసీపీకి ఉన్నది ఒకటే ఒక మీడియా, సాక్షి ఒకటే, అందులో ఏం చేసినా ఎవరో చూడరు, వాళ్ళు తప్ప.
ఇక్కడ అధికార పక్షానికి, కూటమి ప్రభుత్వానికి మీడియా ఎక్కువ ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో పేర్ని నాని చేసిన రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఇవి కాస్తంత బలంగానే వెళ్ళినాయి ప్రజల్లోకి. అందుకే ఇక నుంచి అందరూ ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుంటారు అని అనుకోలేం, కానీ ఎవరికి వాళ్ళు అలా ఉండడానికైతే ప్రయత్నం చేస్తారు.